అద్భుతమైనటువంటి నగరం వెళితే మనమేడు ఉంటాం అక్కడ, మన ఏడ ఉండనిస్తారు అక్కడ. నీకు పదా ఎనిమిది లక్షలు ఆ పదహారు లక్షలని ఉన్న భూమినే లాక్కుంటున్నారు కదా. ఆ తర్వాత నీ ఇల్లు కూడా ఉండదు కదా అక్కడ. పక్కనే ఒక పెద్ద కోటీశ్వరుడు వచ్చి ఉన్న తర్వాత నీ ప్లాట్ను కూడా కొనేస్తాడు కదా. ఇవి ఎక్కడ ఉంటావు ఇక? అందుకే ఇదంతా కూడా మాయాలోకం. ఇది అభివృద్ధి పేరుతో పేదవాడిని నష్టం చేసేటటువంటి విధానం ఇది. ప్రభుత్వము, అన్ని పార్టీలో ఉండేటటువంటి రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ దారులు, దగాకోర్లు, ప్రజలను మోసం చేసేటటువంటి వాళ్ళందరూ కూడా అధికారాన్ని ఉపయోగించుకొని జరుగుతున్నటువంటి మోసం ఇది. అందుకే వాటికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీలకు వ్యతిరేకంగా, పార్టీలకు అతీతంగా మీ ఇష్టం, ఎన్నికలప్పుడు మీకు నచ్చినటువంటి అభ్యర్థికి ఓటు వేయండి, అభ్యంతరం లేదు. కానీ సిపిఎం పార్టీ, ఈ సిపిఎం పార్టీ ఉన్నదే శ్రామిక వర్గాల కోసం. ఈ సిపిఎం పార్టీ పుట్టిందే ఎర్ర జెండా పుట్టిందే రైతుల కోసం. ఈ సిపిఎం పార్టీ పుట్టిందే కార్మికుల కోసం. ఈ సిపిఎం పార్టీ పుట్టింది పనిచేస్తున్నదే వ్యవసాయ కూలీల కోసం. ఈ సిపిఎం పార్టీ పుట్టిందే దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, అన్ని కులాల్లోని పేదవాళ్ళు, మహిళల కోసం పుట్టింది. వాళ్ళ విముక్తి కోసం వాళ్ళకు అండగా నిలబడేటటువంటి పార్టీ ఇది. ఎన్నికల్లో ఓడినా గెలిచినా, సీట్లు వచ్చినా రాకపోయినా ఈ రైతాంగం పట్ల, కార్మికుల పట్ల, కూలీల పక్షాన నిలబడి పోరాడుతూనే ఉంటుంది అది. అలాంటి పోరాటంలో భాగంగానే అనేక మంది అమరులయ్యారు. ఆశా నరహరి లాంటి వాళ్ళు తమ రక్తాన్ని దారపోసి ఎర్ర జెండాను ఎరుపెక్కించారు పేదవాళ్ల కోసం, రైతుల కోసం, కూలీల కోసం. వాళ్లకు ఆ రకంగా నిధులు ఇవ్వాలని చెప్పి అంటున్నాం. అవసరమైతే ఆ విషయం మీద కూడా కోర్టుకు వెళ్ళడానికి కూడా సిద్ధమే, కోర్టుకు వెళ్ళడానికి సిద్ధమే, రైతుల తరపున పోరాడడానికి సిద్ధమే. ఉచితంగా మీ తరపున పోరాడడానికి కావలసినటువంటి న్యాయవాదుల్ని సిపిఎం పార్టీ సమకూరుస్తుంది. ఆ రకంగా రైతులకు అండగా నిలబడేటటువంటి కార్యక్రమం చేస్తాం. అందుకనే రెండో దఫా అమ్మినాము అని చెప్పి అనుకున్నటువంటి రైతులు ఆ రూపంలో ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నాను. మూడోది, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అంటున్నారు. లక్ష ఎనభై వేల ఎకరాల భూమికి తీసుకుంటా అంటున్నాడు ఇప్పుడు. అంతకుముందేమో పంతొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు అన్నది గత ప్రభుత్వం. ఇప్పుడు ఇవన్నీ కూడా రద్దు చేసి పేదలకే, రైతులకే ఇస్తామన్నటువంటి ముఖ్యమంత్రి మొత్తం ఇక్కడ ఫోర్త్ సిటీని ఏర్పాటు చేస్తా, ఫ్యూచర్ సిటీని ఏర్పాటు చేస్తా. ఏడు మండలాల పరిధిలో దాదాపు అరవై డెబ్బై గ్రామాలకు పైగా ఉన్నాయి. ఆ గ్రామాల పరిధిలో లక్ష ఎనభై వేల ఎకరాల భూమిని సేకరిస్తామని చెప్పి అంటున్నాడు. అంటే పొయ్యి మీద నుంచి ఏమంటారు కదా, పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా అయింది ఇప్పుడు రైతుల పరిస్థితి.
మన భూములు మనకు వాపసు వస్తాయి అనుకుంటే మిగతా రైతుల భూములు కూడా లాక్కునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం. అందుకనే ఫ్యూచర్ సిటీలో భాగంగా ఈ రైతుల భూములంతా కూడా ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఆ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరి దగ్గరకు కూడా సిపిఎం వెళ్తుంది. అక్కడున్నటువంటి రైతులకు కూడా అండగా నిలబడుతుంది. ఎవరు భూమి ఇవ్వకూడదని చెప్పి అనుకుంటే వాళ్ళ పక్షాన ఎర్ర జెండా సిపిఎం పార్టీ ఆ రైతు పక్షాన నిలబడి పోరాడుతుంది. ఎందుకంటే అభివృద్ధి జరిగితే రైతులు కూడా అభివృద్ధి జరగాల. మొత్తం పెట్టుబడిదారులంతా కార్పొరేట్ సంస్థలంతా కూడా బాగుపడి ఈ భూముల నుంచి రైతులంతా కూడా కా భూమి నుంచి దూరం చేసిన తర్వాత వాళ్ళ బతుకులు ఏమైపోవాలి? కూలీ బతుకులు అవుతాయి కదా. కూలీ బతుకులు అవుతే మన జీవితాలు ఎలా ఉంటాయి? నిలబడండి, భూమి ఇవ్వకుండా ఉండండి. ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ద్వారా హక్కులు సాధించి మీకు ఎర్ర జెండా అండగా నిలబడి మీ భూముల్ని కాపాడేటటువంటి కార్యక్రమానికి సిపిఎం పార్టీ ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. అందుకే ప్రభుత్వానికి ఇప్పటికైనా తెలియజేయడం కోసం వెంటనే రికార్డులలో పేర్లు ఎక్కించండి, వాళ్ళకి అమలు చేస్తున్నటువంటి హక్కులన్నీ కూడా అమలు చేయండి అని మన కార్యక్రమం అనేటటువంటిది ఉంటుంది. ఇది మొదటిది. ఇక రెండవది, ఇప్పటికే కొంతమంది రైతులు భూములు ఇచ్చేశారు, తక్కువ ధరకే ఇచ్చేశారు. ఎనిమిది లక్షలు పదహారు లక్షలకే ఎకర భూమి ఇచ్చారు. ఇప్పుడు మార్కెట్ ధరనేమో కోట్ల రూపాయలు పోతుందని చెప్పి అందరూ కూడా అంటున్నారు. ఇక్కడ మార్కెట్ ధర కాకుండా ఎనిమిది లక్షలు పదహారు లక్షలు ఇచ్చి భూమిని కాజేసి మీకు ఒక గుంట భూమి ఇస్తాము ఈ ప్లాట్ల కోసం అని చెప్పి మాయ మాటలు చెప్పి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అనేక రకాల మాయ మాటలు చెప్పి రైతులతోన తక్కువ ధరకే భూమిని అంతా కూడా కాజేశారు ఎక్కువ. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలకు ముందు మాట్లాడినప్పుడు ఆ భూములన్నీ, ఈ ఫార్మా భూములన్నీ రద్దు చేస్తామన్నావు కదా, ఆ భూములు రద్దు చేస్తామనేటటువంటిది ఎందుకు రద్దు చేయడం లేదు ఫార్మా భూముల్ని? అలాగే రైతులకంతా కూడా భూమి వాపస్ ఇస్తామన్నావు కదా, ఎందుకు ఇవ్వడం లేదు? ఎందుకు మాట తప్పావు? ఎందుకు మాట తప్పుతున్నావు? ఎందుకు రైతులకు వ్యతిరేకంగా ఉన్నావు? రైతులందరూ కూడా నువ్వు ఫార్మా భూములనంతా కూడా రద్దు చేస్తానంటే పాలాభిషేకం చేశారు కదా, మరి ఇప్పుడు ఆ భూములంతా కూడా రైతులకు ఇవ్వకుండా ఉంటే ఏం అభిషేకం చేయాలా రేవంత్ రెడ్డికి? మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ మిగతా రైతులకు సంబంధించి ఇప్పటికే భూమి అమ్మడానికి సంతకాలు పెట్టి ఒప్పందం చేసుకున్నటువంటి రైతులకు మేము విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, మీకు ఇచ్చినటువంటి ధర చాలా తక్కువ, అది మోసపూరితంగా ఇచ్చారు. ఇప్పుడు కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. ఇక్కడ ఎకర పదే ఎకరము కోటి రూపాయలు ఉంటే మూడంతలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం రెండు వేల పదమూడు చట్టం చెప్తుంది.